ఎట్టకేలకు పాకిస్తాన్ తమ తప్పును ఒప్పుకుంది. అవును, పాకిస్తాన్ టెర్రరిజాన్ని పెంచి పోషించింది. గత ముప్పై ఏళ్ల నుండి ఈ పని చేస్తోందని అంగీకరించింది. ఎట్టకేలకు తాము ఈ డర్టీ వర్క్ను అమెరికా కోసం, దాని మిత్రపక్షాల కోసం చేయాల్సి వచ్చిందని పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ అంగీకరించారు. గత మూడు దశాబ్దాలుగా టెర్రరిజాన్ని పెంచి పోషించినందుకు తగిన మూల్యాన్ని ఇప్పుడు చెల్లించుకుంటున్నామని ఆయన బ్రిటన్కు చెందిన స్కై న్యూస్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. వివరాలు ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న టెర్రరిస్టులకు అడ్డా ఏది అంటే మన పొరుగున ఉన్న పాకిస్తాన్ అని యావత్ ప్రపంచం వేలెత్తి చూపుతోంది. అయినా పాకిస్తాన్ మాత్రం తమ దేశంలో ఎలాంటి టెర్రర్ కార్యకలాపాలకు అనుమతించమని బుకాయిస్తోంది. ప్రపంచంలోని టాప్ టెర్రరిస్టులు ఒసామా బిన్ లాడెన్ దగ్గర నుంచి హఫీజ్ సయీద్ వరకు అంతా పాకిస్తాన్ అడ్డాగా చేసుకుని టెర్రర్ దాడులకు అక్కడి నుంచే ప్లానింగ్ చేస్తూ ఉంటారు. దానికి పాక్ ప్రభుత్వంతో పాటు పాక్ ఐఎస్ఐ, పాక్ ఆర్మీ అంతా దగ్గరుండి చూసుకుంటోంది. టెర్రరిస్టులకు శిక్షణ నుంచి వారి బస వరకు అంతా ప్రభుత్వ కనుసన్నల్లో జరుగుతోంది. అయినా పాక్ ప్రభుత్వం, పాక్ మిలిటరీ, ఐఎస్ఐ మాత్రం అలాంటిది ఏదీ పాకిస్తాన్ అనుమతించదని ఇప్పటి వరకు బుకాయిస్తూ వస్తోంది. అయితే తాజాగా పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ మాత్రం కొండబద్దలు కొట్టినట్లు వాస్తవాలు అంగీకరించారు. అవును, ఈ డర్టీ వర్క్ గత ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాం. తమ కోసం కాదు, అమెరికా కోసం, దాని మిత్రపక్షాలను సంతృప్తిపరచడానికి చేయాల్సి వచ్చిందని వివరించారు. అయితే అమెరికా నుంచి, బ్రిటన్ నుంచి పాకిస్తాన్ బిలియన్ల కొద్దీ డాలర్లను దండుకొని మాత్రమే పాక్ భూభాగం నుంచి టెర్రర్ కార్యకలాపాలు చేసుకోవడానికి అనుమతించిందనేది జగమెరిగిన సత్యం. యావత్ ప్రపంచంలో జరిగే టెర్రర్ దాడులకు మూలాలు చివరకు తేలేది పాకిస్తాన్లో. దీనిపై పాక్ ప్రభుత్వం మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోదు. గత ముప్పై సంవత్సరాల నుంచి అమెరికా, దాని మిత్రపక్షాలు బ్రిటన్ లాంటి దేశాల కోసం పాకిస్తాన్ తన భూభాగాన్ని టెర్రర్ కార్యకలాపాలకు ఇవ్వాల్సి వచ్చిందని, దానికి తగ్గ ఫలితం ప్రస్తుతం అనుభవించాల్సి వస్తోందని ఖ్వాజా ఆసిఫ్ స్కై న్యూస్ ఇంటర్వ్యూలో అంగీకరించారు. ఇక తాజాగా ఇండియాలోని పహల్గామ్లో జరిగిన టెర్రర్ దాడుల గురించి ప్రస్తావిస్తూ అవి ఇండియా చేస్తున్న ఒట్టి డ్రామాలే అని కొట్టిపారేశారు. కాగా గత మంగళవారం నాడు కాశ్మీర్లోని పహల్గామ్లో ఇండియాలో వివిధ రాష్ట్రాల నుంచి వేసవి సెలవులను గడుపుదామని వెళ్లిన టూరిస్టులను పాక్కు చెందిన లష్కర్ టెర్రరిస్టులు కాల్చి చంపారు. వారి మతం గురించి వాకబు చేసి అనుమానం వస్తే వారి ప్యాంటుల్ని విప్పి సుంతీ చేసుకున్నారా లేదా అని నిర్ధారించుకున్న తర్వాత అతి సమీపం నుంచి కాల్చి చంపిన విషయం తెలిసిందే. అయితే ఖ్వాజా ఆసిఫ్ వాదన ఏమిటంటే ఇండియాలోని పలు రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొన్ని గ్రూపులు గళం విప్పుతున్నాయి. మోదీ ప్రభుత్వంపై అక్కసుతో ఇండియాకు చెందిన మిలిటెంట్ గ్యాంగులు ఈ పని చేసి ఉంటాయని ఇండియాపై ఆరోపణలు గుప్పిస్తున్నాడు.
కాగా టెర్రర్ దాడులు సాకు చూపించి పాకిస్తాన్పై దండయాత్ర చేయాలనుకుంటే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఇండియాను హెచ్చరించారు ఆసిఫ్. కాగా గురువారం నాడు ఆయన స్కై న్యూస్కు చెందిన యాల్దా హకీంకు ఇచ్చిన ఇంటర్వ్యూలో పాకిస్తాన్ గత మూడు దశాబ్దాల నుంచి టెర్రరిజాన్ని పెంచి పోషించిందని అంగీకరించారు. దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని వివరణిచ్చుకున్నారు. అయితే సోవియట్ యూనియన్ ఆఫ్ఘనిస్తాన్లో దండయాత్ర చేసినప్పుడు, అటు తర్వాత అమెరికాలో నైన్ బై లెవెన్ టెర్రర్ దాడుల తర్వాత టెర్రరిస్టులకు పాకిస్తాన్ ఆశ్రయం కల్పించాల్సి వచ్చిందన్నారు. అయితే ప్రస్తుతం జరుగుతున్న టెర్రర్ దాడులను, టెర్రరిస్టులను పెంచి పోషించింది మాత్రం ఒకప్పుడు వాషింగ్టన్ అని ఆయన స్పష్టం చేశారు. టెర్రరిస్టులను పాకిస్తాన్లో వీఐపీగా ట్రీట్ చేయాల్సి వచ్చిందన్నారు. సోవియట్ రష్యా ఆఫ్ఘనిస్తాన్లో చొరబడినప్పుడు అమెరికా అడ్డుకుంది. అప్పుడు అమెరికాకు పాక్ భూభాగంలో ఆశ్రయం కల్పించాల్సి వచ్చింది. అటు తర్వాత అమెరికాలో నైన్ బై లెవెన్ జరిగిన టెర్రర్ దాడుల తర్వాత ఒసామా బిన్ లాడెన్ పాకిస్తాన్ ఆశ్రయం కల్పించింది. ఒకవేళ పాకిస్తాన్ టెర్రరిస్టులకు ఆశ్రయం కల్పించి ఉండకపోతే పాకిస్తాన్ ట్రాక్ రికార్డ్ క్లీన్ గా ఉండేదన్నారు ఆసిఫ్. ఒక విధంగా చెప్పాలంటే ఖ్వాజా ఆసిఫ్ వాస్తవాలు చెప్పాడు. ఒకసారి చరిత్రలోకి వెళ్తే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో ఆఫ్ఘనిస్తాన్లో సోవియట్ యూనియన్ దురాక్రమణకు పాల్పడింది. అక్కడ నజీబుల్లా నేతృత్వంలో కీలుబొమ్మ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మాస్కో నుంచి పనులు చక్కబెట్టుకునేది. అది అమెరికాకు మింగుడు పడలేదు. వెంటనే అమెరికా రష్యాను ఆఫ్ఘనిస్తాన్ నుంచి తరిమేయాలని ప్లాన్ చేసింది. పాకిస్తాన్కు బిలియన్ల కొద్దీ డాలర్లిచ్చి ఒసామా బిన్ లాడెన్ లాంటి వారిని తెరపైకి తెచ్చింది. ముజాహిద్దీన్ల పేరుతో వారికి ప్రపంచంలో ఉండే ముస్లిం ఫైటర్లను పాకిస్తాన్కు రప్పించి ఆఫ్ఘనిస్తాన్లో యుద్ధానికి దించింది. అమెరికా వెనుకుండే ఆయుధాలు సమకూర్చింది. సుమారు రెండు దశాబ్దాల పాటు జరిగిన యుద్ధంలో రష్యా దాదాపు దివాలా తీసింది. ఇక లాభం లేదనుకునే ఆఫ్ఘనిస్తాన్ నుంచి నిష్క్రమించింది రష్యా. అప్పుడు సోవియట్ రష్యాలో ఒక్క బ్రెడ్ ముక్క కోసం చాంతాడు క్యూలో నిలబడాల్సి వచ్చేది. ఈ విషయం పాత తరం వారికి గుర్తుండే ఉంటుంది. ఆఫ్ఘనిస్తాన్లో యుద్ధం ముగిసిన తర్వాత ముస్లిం దేశాల్లో ఒసామా బిన్ లాడెన్ హీరో అయ్యాడు. దశాబ్దాల పాటు కొనసాగిన యుద్ధంలో ఆఫ్ఘనిస్తాన్ పూర్తిగా ధ్వంసమైంది. ఒసామా బిన్ లాడెన్ లాంటి వారి చేతుల్లోకి వెళ్లిన ఆఫ్ఘనిస్తాన్ కాస్త తాలిబన్ల చేతుల్లోకి పాలన వెళ్ళింది. తాలిబన్లు అక్కడ మహిళల హక్కులను కాలరాయడంతో ఈసారి అమెరికా వారిపై యుద్ధం ప్రకటించింది. మరోమారు తాలిబన్లను అణచడానికి అమెరికా వారితో యుద్ధానికి తలపడింది. వారిని ఓడించి అక్కడ పౌర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అటు తర్వాత ఆ ప్రభుత్వాలు కూడా నిలబడలేదు. ఒసామా బిన్ లాంటి వారిని పెంచి పోషించిన అమెరికా చివరకు వారితో పోరాడాల్సి వచ్చింది. చివరకు Laden nine by eleven terror దాడులతో అమెరికాను కూడా నిలువునా వణికించాడు. అటు తర్వాత అమెరికా లాడెన్ కోసం యావత్ ప్రపంచం గాలించింది. చివరకు బిన్ లాడెన్ పాకిస్తాన్లోని అబోటాబాద్లో ఒక భవనంలో తలదాచుకున్నాడని కనుగొని అమెరికా స్పెషల్ ఆపరేషన్లో లేపేసింది. అప్పటి వరకు లాడెన్ తమ దేశంలో లేడని పాకిస్తాన్ బుకాయిస్తూ వచ్చింది. చివరకు పాకిస్తాన్లో తేలడంతో తమకు తెలియదని అమాయకత్వం నటించింది. అప్పటి నుంచి పాక్ను అమెరికాతో పాటు ప్రపంచంలోని ఏ దేశం నమ్మడం లేదు.
ప్రపంచంలోని టాప్ టెర్రరిస్టులను పెంచి పోషించింది అమెరికా. వారంతా వాషింగ్టన్లో కలిసి అక్కడ డిన్నర్ మీటింగ్లో పాల్గొనేవారు. తాము అమెరికాతో పాటు బ్రిటన్ ఒత్తిడికి లొంగి తమ భూభాగాలను ఇవ్వాల్సి వచ్చిందని అసలు వాస్తవాలు అంగీకరించాడు ఆసిఫ్. ఇక తిరిగి ఇండియా గురించి ప్రస్తావించారు. ఇండియా తమకు పొరుగు దేశం. ఇరు దేశాల మధ్య పలు సీరియస్ అంశాలు ముడిపడి ఉన్నాయి. ప్రధానంగా కాశ్మీర్ అంశం అడ్డంకిగా మారింది. దానికోసం యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. చర్చల ద్వారా సమస్య పరిష్కరించుకోవచ్చని సూచించారు. పహల్గాం దాడుల్లో పాక్ హస్తం లేదన్నారు. వారి స్థానిక సమస్యల కారణంగానే ఈ దాడులు జరిగాయన్నారు. పాకిస్తాన్ హస్తం లేదని ఖండించారు. పుల్వామాలో కూడా ఇలాంటి సంఘటన జరిగింది. చివరకు ఆ ఘటనకు కూడా పాకిస్తాన్పై నిందలు వేస్తుందన్నారు. తర్వాత ఇండియన్ మీడియా కూడా పాక్ హస్తం లేదని ధృవీకరించిందన్నారు ఆసిఫ్. తాజాగా మరోమారు పెహల్గాంలో టెర్రర్ దాడులు జరిగితే ఎలాంటి సాక్ష్యాలు లేకుండా పాకిస్తాన్పై నిందలు వేస్తున్నారు. పెహల్గాంలో దాడి చేసిన టీఆర్ఎఫ్ గ్రూపు పాకిస్తాన్లో లేనే లేదని ఆయన స్పష్టం చేశారు. కాగా పెహల్గాంలో జరిగిన దాడిలో లష్కరే తోయబా ఇండియా అనుబంధ సంస్థ the resistance front హస్తం ఉందని ఆరోపించింది ఇండియా. దీనికి ఆసిఫ్ స్పందిస్తూ పాకిస్తాన్లో LET లేనే లేదని, తండ్రి లేనిదే పిల్లవాడు ఎక్కడి నుంచి పుట్టుకొస్తాడని లాజిక్ తెరపైకి తెచ్చాడు. అయితే ఆఫ్ఘనిస్తాన్ జాతీయురాలైన యాల్దా హకీం ఆసిఫ్ను ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేశారు. సరే, అలాంటప్పుడు యావత్ ప్రపంచం పాక్ను అనుమానంతో ఎందుకు చూస్తుందని ప్రశ్నించారు. దీనికి ఆయన సమాధానమిస్తూ అమెరికా నుంచి పాశ్చాత్య దేశాల నుంచి వచ్చిన ఒత్తిడికి కొన్ని తప్పులు చేశామని అంగీకరించారు. తమ తప్పుల్లో అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాల వాటా ఉందన్నారు పాక్ రక్షణ మంత్రి. కాగా పాకిస్తాన్ అమెరికా నుంచి బిలియన్ల కొద్దీ డాలర్లు తీసుకుని పాక్ భూభాగాన్ని వినియోగించుకోవడానికి అనుమతించింది. అటు తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో Donald Trump Pakistan double game ఆడుతుందని పాకిస్తాన్ కు ఎయిడ్ నిలిపేశాడు. దీంతో పాక్ ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడుతోంది. ఇక కొసమెరుపు ఏమిటంటే ఇండియా పాకిస్తాన్ కు బుద్ధి చెప్పడానికి సిద్ధమవడంతో ఇదే ఆసిఫ్ అమెరికాను కాపాడండి మహాప్రభో, మీరే మాకు దిక్కు అంటూ ప్రాధేయపడుతున్నాడు. మొత్తానికి పాకిస్తాన్ టెర్రరిస్టులను పెంచి పోషించిందని వాస్తవాన్ని అంగీకరించడం హర్షించదగ్గ పరిణామమే. దానికి పాక్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ ను అభినందించాల్సిందే.